శ్రీ మహాలక్ష్మీ నమః. సిరి శ్రావణ లక్ష్మికి స్వాగతం పలుకుతూ నేడు చివరి శుక్రవారం ఆ తల్లి కరుణాలవల్లి, అనురాగవల్లి అద్వితీయమైనటువంటి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదించే కల్పవల్లి. ఏ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నప్పటికీ కూడా ఆ ఇల్లంతా కూడాను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ప్రతి ఒక్కరూ కూడాను. అంతేకాకుండా ఇంటి ముంగిట రతనాల ముగ్గులు వేసి పసుపు కుంకుమ ఆ ముగ్గుల్లో చల్లి సింహద్వారానికి చక్కగా పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేసి 2 ఆవు పాల చుక్కలు సింహద్వారం గడప వద్ద అటు ఇటు కూడా వేసి గులాబీ పుష్పాలు కానీ ఎర్ర మందార పుష్పాలు కానీ ఉంచినట్లయితే ఆ గృహ లక్ష్మీదేవి ఆ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. అంటే సిరి శ్రావణ లక్ష్మి ఇంటిలోనికి ప్రవేశిస్తుంది అని శాస్త్రం. ఇంటి గుమ్మానికి కూడాను మామిడి తోరణాలతో అలంకరణ చేయటం సర్వదా చాలా విశేషకరమైన ప్రభావాన్ని మనకు ప్రసాదింపజేస్తుంది. మీరు గృహంలో లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఏనుగు కుందులు అంటే ఏనుగు తొండం పైన అలా కుంది ఉంచి ఉన్నటువంటి కుందులు అమ్ముతారు. ఆ కుందుల్లో గనక ఆవు నెయ్యి వేసి 5 ఒత్తులు వేసి దీపారాధన కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తుంది. కుందులు ఎత్తుగా ఉండాలి, మరీ చిన్నవిగా మాత్రం ఉండకూడదు. దీపారాధనలో కూడాను లక్ష్మీదేవి ఉండి తీరుతుంది కాబట్టి ఆ యొక్క దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ దీపారాధన కుందిలో ఆవు నెయ్యి వేసి 5 ఒత్తులు వెలిగించి, ఒత్తులు వేసిన తర్వాత చుట్టూతా కూడాను కుంకుమ బొట్లు పెట్టి ఆ దీపపు కుంది కింద భాగాన పువ్వును ఉంచి నమస్కారం చేసి మరలా నెయ్యి వెయ్యాలి. ఇలా ఆవు నెయ్యి వెయ్యాలి. ఇలా వేసిన తరువాతనే పద్మపుష్పాలతో, ఎందుకంటే ఆ తల్లి పద్మప్రియ, పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తత్పాద పద్మం మయి సన్నిధస్య అని కదా శాస్త్రం. అందుచేత పద్మపుష్పాలంటే తల్లికి చాలా ఇష్టం. ఆమె పద్మంలోనే చక్కగా ఆసీనురాలై ఉంటుంది కాబట్టి ఆ పద్మపుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే అద్వితీయమైనటువంటి తరగని సంపదను మనకు ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి ఈ శ్రావణ మాసంలో అని చెప్పేసి శాస్త్రంలో చెప్పినటువంటి నిగూఢ రహస్యం. అలాగే పాలలో యాలకుల పొడి వేసి గనక నివేదన చేస్తే, దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఆకస్మిక ధనప్రాప్తి కూడా మనకు కలుగుతుంది. ఎవరైనా సరే ప్రతి శుక్రవారం కూడాను ఇంటిలో ఆవు పాలతో చేసినటువంటి పొంగలి, ఆ పొంగల్లో తప్పనిసరిగా జీడిపప్పు, ఏలక్కాయ పొడి, అలాగే కిస్మిస్ ఇవన్నీ కూడా వేసి బెల్లంతో ఆవు పాలు కలిపి ఉడికించి లక్ష్మీదేవికి ఆ పాయసాన్నం నైవేద్యంగా సమర్పించే ముందుగా ఆవు నెయ్యి వడ్డిస్తారో దానిలో వారికి సర్వ సంపదల్ని కూడాను ప్రసాదింపజేస్తుంది వరలక్ష్మీదేవి. అన్ని వరాలు ప్రసాదించే అమృత కల్పవల్లి ఈ శ్రావణ వరలక్ష్మి. కాబట్టి అమ్మా, నీ దివ్యవంతమైన అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు అని చెప్పేసి మనం కోరుకోవాలన్నమాట. అంతేకాకుండా కొబ్బరి నూనెతో కూడాను దీపారాధన చేయవచ్చండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసిన తర్వాత కొబ్బరి పంచదార కలిపి అమ్మవారికి నివేదన చేసి ఆ ముక్కలు అందరికీ కనుక పంచిపెట్టినట్లయితే శుభకార్యాలు అనేటువంటివి ఎలాంటి ఆటంకాలు కలగకుండా మీరు కోరిన విధంగా నెరవేరుతాయి. శుభకార్యాలు ఎటువంటి ఆటంకాలు కలగకుండా నెరవేర్చుకోవాలంటే ఈ విధి విధానాన్ని మనం పాటించాలి సుమా. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించి తెల్ల గులాబీలు, ఎర్ర గులాబీలు, నందివర్ధనం పూలతో గనక లక్ష్మీదేవిని పూజ చేసి బెల్లపు పొంగలి నివేదనగా చేసి 10 మందికి గనక ఈ యొక్క శుక్రవారం నాడు కనుక పంచిపెట్టినట్లయితే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తుంది. ఉద్యోగం దొరక్క బాగా చదువుకున్నప్పటికీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా కూడా సఫలీకృతం కాని వాళ్ళు ఈ రోజున ఈ విధి విధానాన్ని పాటించి తీరండి. తప్పనిసరిగా అపాయింట్మెంట్ లెటర్ వచ్చి తీరుతుంది, ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. చేయవలసిందల్లా బెల్ల పొంగలి నైవేద్యంగా పెట్టడం, అమ్మవారికి తెల్ల గులాబీలు, ఎర్ర గులాబీలు, నందివర్ధనం పూలతో పూజ చేయటం. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః అంటూ ఆ తల్లికి అష్టోత్తర శతనామావళి చదవాలి. అలా చదివిన తరువాత ఈ బెల్ల పొంగలి పెట్టాలి, దాన్ని స్వీకరించాలి. ఇలా చేస్తే వెంటనే ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని ప్రసాదిస్తుంది ఆ చక్కని తల్లి శ్రావణ వరలక్ష్మీదేవి. అంతేకాకుండా తులసి, మరువం, దవనం వీటితో అలంకరణ చేసి మల్లెపూలు గంధంలో ముంచి ఆ పూలతో గనక పూజ చేస్తూ ఓం భువనేశ్వర్త్యై నమః అని చెప్పేసి అనుకుంటే చాలు. ఆమె భువనేశ్వరీదేవి కదా, ఆ లక్ష్మీదేవియే భువనేశ్వరీదేవిగా వస్తుంది. ఓం భువనేశ్వర్త్యై నమః అని చెప్పేసి కనుక పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాల్ని కూడా మనకు ప్రసాదిస్తుంది ఈ శ్రావణ మాసంలో సిరి మహాలక్ష్మి. చేయవలసింది ఇది. అంత గొప్ప విశేషం ఉందండి. మరి బాగా ఆలోచించి మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేసి అష్టైశ్వర్య సిద్ధితో తులతూగడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మహాలక్ష్మీదేవిని గనక ఎవరైతే కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేస్తూ శ్రీ సూక్తం చదువుతారో హిరణ్యవర్ణాం హరిణీం అంటూ శ్రీ సూక్తం చేస్తూ కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేస్తారో వారికి ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి అసలు రానే రావు. జీవించినంతకాలం ఆర్థిక ఇబ్బందులు లేక ఆనందకరమైనటువంటి జీవన విధానంతో జీవితాన్ని కొనసాగిస్తారు. పసుపు కలిపిన నీటితో కూడాను అభిషేకం చేస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరకడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్ వచ్చేటువంటి లక్షణాలు ఉన్నాయి. అందుకనే కనక మహాలక్ష్మి అని చెప్పేసి మనకు ఆ యొక్క విశాఖపట్నంలో ఉంది చక్కని తల్లి. ఆ తల్లిని పసుపు నీళ్లతోనూ, కుంకుమ నీళ్లతోనూ, ఆవు పాలతోనూ వివిధ రకాలుగా అభిషేకాలు నేటికి ఆచరిస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఇంత గొప్ప విశేషం ఉందన్నమాట కనక మహాలక్ష్మీదేవి. ఆ తల్లి తలుచుకుంటే ఏముంది? ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, ధనం లేని వాళ్ళకి ధనం, ఏది కావాలంటే అది ప్రసాదించేటువంటి అమృత తత్వం వచ్చి తీరుతుంది కదా మరి. అలాగే ఆవు నెయ్యి చెరకు రసంతో కలిపి గనక లక్ష్మీదేవిని గనక అభిషేకం గనక చేసినట్లయితే రుణ బాధలతో బాధపడేటువంటి వాళ్ళు రుణాల నుంచి విముక్తులవుతారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ధనప్రాప్తి కలుగుతుందన్నమాట. రుణాలు ఎట్లా తీరుతాయి? కష్టపడితేనే తీరుతాయి. రుణాలు ఉన్నాయి, నా వల్ల కావట్లేదు బాబో అని చెప్పేసి బాధపడుతున్నాం. అప్పుడు ఈ విధంగా కనుక చేస్తే రుణ విమోచన శక్తి వస్తుంది. ఎవరో ఒకరు వచ్చి సహాయం చేయటమో, లేకపోతే ఏ లాటరీ టికెట్ లాంటిది రావటమో, లేకపోతే మంచి ఆలోచనతో మంచి ప్రాజెక్ట్ వర్క్ వచ్చి రుణాలు తీర్చడానికి ఆస్కారం రావడము జరుగుతుందన్నమాట. రుణ విమోచన శక్తిని ప్రసాదించే గొప్ప లక్షణం ఆ సిరి మహాలక్ష్మి శ్రావణలక్ష్మికి ఉన్నది అని చెప్పేసి మనం గ్రహిద్దాం. అంతేకాకుండా తామర పూలు ఉన్నాయి చూసారా? ఆ పూలు దొరకని వాళ్ళు కనీసం ఈ యొక్క తామర గింజలు, ఈ గింజలతో చేసిన మాలను అలా దండను అమ్మవారికి అలంకరణగా చేసి ఆ అమ్మవారికి మందార పుష్పాన్ని సమర్పించి శ్రీం నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి ఆవు పాలతో చేసిన అన్నపు పరమాణం నైవేద్యంగా సమర్పిస్తే చాలండి. మనకు ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. తల్లి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తుందన్నమాట. అలాగే లక్ష్మీదేవిని కలువ పూలతో పూజ చేసిన తర్వాత దానిమ్మ గింజలు తీసుకొని దానిలో తేనె కలిపి ఆ తేనెతో కూడిన దానిమ్మ గింజలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్ తప్పనిసరిగా వచ్చి తీరుతాయి అంటోంది శాస్త్రం. అంతేకాకుండా లక్ష్మీదేవిని గనక ఈ శ్రావణ మాసంలో చామంతి పూలతో గనక పూజించి పాయసం గనక నివేదనగా సమర్పిస్తే తప్పనిసరిగా విద్యారంగంలో విజయాన్ని సాధించటానికి ఆస్కారం చాలా చక్కగా ఇస్తుంది ఆ అమృత కల్పవల్లి లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ఎర్రటి మందార పూలతో ఎవరైతే పూజ చేసి అలాగే బెల్లం పొంగలి తయారు చేసి నివేదన చేసి తాంబూలంలో ఉంచి సుమంగళి స్త్రీలకు గనక దాన్ని గనక ఇచ్చినట్లయితే అపమృత్యు దోష నివారణం, దీర్ఘ సుమంగళి తత్వం వచ్చి తీరుతుంది ఈ శ్రావణ శుక్రవారం నాడు. దీర్ఘ సుమంగళీ భవ అనేటువంటి తత్వం చేయవలసిందల్లా మందార పూలతో పూజించటం, బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి పవిత్రవంతమైనటువంటి సుమంగళి స్త్రీలకు ఇవ్వాలి. అలా కనుక ఇస్తే సుమంగళి తత్వం దీర్ఘ సుమంగళిగా విరాజిల్లటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అంటుంది శాస్త్రం. ఈ రోజున లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళండి, మహాలక్ష్మీదేవికి పారిజాత పుష్పాలు సమర్పించండి. పారిజాత పుష్పాలు అంటే చాలా గొప్పవి. అవి రాలి పడ్డప్పుడే వేరాలి, చెట్టు మీద ఉన్నవి కొయ్యకూడదు. చెట్టు నుంచి రాలినప్పుడు ఆ రాలిన పుష్పాలను ఏరి చక్కగా బుట్టలో పెట్టుకొని అమ్మవారి దేవాలయానికి వెళ్ళి వాటిని కనుక సమర్పించినట్లయితే శాశ్వతంగా లక్ష్మీ కటాక్షం వస్తుంది సుమా.
అద్భుతం, ఆనందం, అమోఘం. ఇంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి? ఆ పుష్పాలు ఆ విధంగా సమర్పించాలి లక్ష్మీదేవికి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మహాలక్ష్మీదేవికి పారిజాత పుష్పాలు సమర్పించాలండి. శుక్రవారం నాడు గుడికి వెళ్ళి సమర్పించాలి. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహానికి కూడా కాసిన పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మీకు శాశ్వత లక్ష్మీదేవి అనుగ్రహం వచ్చి తీరుతుంది సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. వ్యాపారస్తులు గనక గంధపు చెక్క మీద తీసిన గంధాన్ని లక్ష్మీదేవికి నివేదన చేసి పానకం తయారు చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించి ఆ పానకాన్ని అందరికీ గనక శుక్రవారం నాడు గనక పంచిపెడితే వాళ్ళకి రావలసిన బాకీలు చేతికి వస్తాయి. వ్యాపారం చేస్తున్నాం, బాకీలు ఇచ్చాము, ఇంతవరకు వసూలు కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదండి అని చెప్పేసి బాధపడేవాళ్ళు ఈ రోజున ఈ పని కనుక చేసినట్లయితే రావలసిన బాకీలు తప్పనిసరిగా వచ్చి తీరుతాయి అంటుంది శాస్త్రం. అలాగే వ్యాపారస్తుల యొక్క గృహంలో స్త్రీలు ఈ రోజున లక్ష్మీదేవిని ఎర్ర గన్నేరు పూలతో పూజ చేసి అమ్మవారి ముందు వెండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి జంట దీపాలు వెలిగించి ముత్తైదువులకు వడపప్పు, పానకం, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు ఇవన్నీ ఉంచి తాంబూలం కనుక ఇస్తే జనాకర్షణ పెరిగి వ్యాపారాభివృద్ధి బాగా సాగుతుంది. మా వ్యాపారం బాగా సాగాలండి, అస్సలు ఈ మధ్య జనాలు రావటం లేదు అన్నవాళ్ళు ఈ యొక్క విధి విధానాన్ని పాటిస్తే తప్పనిసరిగా వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెంది యోగవంతమైనటువంటి లాభాలలో మీరు తులతూగటానికి ఆస్కారం ఉంటుంది. ఇది తప్పనిసరిగా స్త్రీలు తమ ఇంట్లో ఆచరించాలి లక్ష్మీదేవి పూజ చేసి. ఇలా గనక చేస్తే మూతపడిపోతున్న వ్యాపారం కూడా మరలా పుంజుకుంటుంది. వినియోగదారులు అత్యధికంగా వస్తారు. మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లింపచేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది.
మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు, ఇవన్నీ చాలా పరమ పవిత్రవంతమైన పూలు అన్నమాట. ఈ పూలతో పూజ చేయండి అమ్మవారిని. తెల్లటి పదార్థాలు నివేదన చేయండి. ఆలయంలో భక్తులకు కూడాను పంచిపెట్టండి. తెల్లని పదార్థాలంటే ఏం లేదు, పాలకోవా. పాలకోవా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి 10 మందికి కనుక పెట్టినట్లయితే తప్పనిసరిగా అందరూ బాగుంటారు. అంతేకాకుండా మీరు మీ అబ్బాయి విదేశాలకు వెళ్ళాలి అనే తలంపు ఉంటే పాలకోవా నైవేద్యంగా పెట్టి అమ్మవారికి 10 మందికి కనుక దేవాలయంలో పంచిపెడితే విదేశీయాన యోగానికి సంబంధించిన వీసా వచ్చేస్తుంది. అబ్బాయి చక్కగా విదేశాలకి వెళ్ళి సంపాదించుకొని రావచ్చు. ఇది కర్మభూమి లెక్క ప్రకారం ఆలోచిస్తే ఆ భూమి వైపు వెళ్ళటం కన్నా కర్మభూమిలో ఉండి సంపాదించడమే చాలా మేలు. అయినప్పటికీ చాలామందికి ఆపేక్ష ఉంటుంది, మా అబ్బాయి విదేశాలకు వెళ్ళాలని. అలా కావాలి అనుకున్నటువంటి వాళ్ళు అమ్మవారికి పాలకోవా నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచండి. తప్పనిసరిగా మీ కోరిక అభీష్టం నెరవేర్చుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావాలు ఈ యొక్క శ్రావణ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సాధించడానికి మార్గాలుగా చెప్పుకుంటున్నాం. సిరి శ్రావణ లక్ష్మి ప్రతి ఇంటా కూడా అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలి అనుకున్నప్పుడు మనం కూడా కొన్ని నియమాలు పాటించాలి. మీరు భోజనం చేసిన తర్వాత ఎప్పుడూ కూడా ఇంట్లో నుంచోని భోజనం చేయొద్దు. కూర్చొని భాష్యం పట్టు వేసి భోజనం చేయండి. మీరు డైనింగ్ టేబుల్ దగ్గర కూడా హడావిడిగా నుంచొని ఆహార పదార్థాలని స్వీకరించకండి. అలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. ఇంటి యజమాని ఎప్పుడూ కూడా తూర్పు వైపు తిరిగి భోజనం చేయాలి. అది కూడా మీ వంటింట్లో ఖాళీ ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటే ఇంటి యజమాని వాస్తుశాస్త్రరీత్యా కూడా లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా మీరు రాత్రి సమయంలో ఆ యొక్క అల్పాహారాలు స్వీకరించిన తరువాత ఆ ఎంగిలి చేసినటువంటి పళ్ళాలన్నీ ఆ సింకులో ఆమైనే పడేసి మీరు నిద్రపోకూడదు. సింకుల్లో ఎంగిలితో కూడినటువంటి పళ్ళాలు గనక ఉన్నట్లయితే మీ ఇంట్లోకి దారిద్ర్య దేవత ప్రవేశిస్తుంది. జ్యేష్ఠాదేవి వచ్చి అమ్మయ్య నాకు చోటు దొరికింది వీళ్ళు చేసిన తప్పిదానికి అని చెప్పేసి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎంత ఆలస్యమైనా సరే సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చామండి, ఇప్పుడే ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత ఇక టిఫిన్లు చేసి పడుకుంటున్నాం, ఇప్పుడు ఎక్కడ కడుగుతానులే అని చెప్పేసి సింకులో పడేశాను అని చెప్పేసి మీరు గనక భావిస్తే మీ ఇంట్లోకి తప్పనిసరిగా జ్యేష్ఠాదేవి వచ్చినట్టే. సినిమా సంగతి దేవుడెరుగు, టిఫిన్ సంగతి దేవుడెరుగు. కాబట్టి ఈ ఆచారం చాలా జాగ్రత్తగా పాటించండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ రాత్రి నిద్రపోయే ముందు సింకు ఖాళీగా ఉండాలి. ఎటువంటి తిన్న ఆహార పదార్థానికి సంబంధించిన పళ్ళేలు మాత్రం దానిలో పడవేయకూడదు అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి అందరూ. అంతేకాకుండా ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, మీరు నిద్ర నుంచి లేచేటప్పుడు మీరు కప్పుకున్న దుప్పటి మీరే తీసి ఆ దుప్పటి మీద చెయ్యి ఇలా ఇలా అనేసి దుప్పటిని మడతపెట్టి తర్వాతే మీరు మిగతా కార్యక్రమాల్లోకి ఉపక్రమించండి. దుప్పటిలో దరిద్ర దేవత ఉంటుంది నిద్రపోయినప్పుడు. ఆమె వీడు నన్ను మడిచాడా లేదా అని చెప్పేసి చూసుకుంటుంది. అది ఆమెని వదిలేసి కనుక మనం నిద్ర నుంచి లేచి గబగబా వెళ్ళిపోయామంటే చాలా నష్టం వాటిల్లుతుంది. ఇది వాస్తుశాస్త్రరీత్యా కూడా చాలా అవసరం. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క దివ్య అనుగ్రహాన్ని మనం సాధించడానికి అనిర్వచనీయమైనటువంటి ప్రభావాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడాను త్రికరణ శుద్ధితో పాటించి అందరం కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలమై తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.